సంగారెడ్డి మున్సిపల్ పరిధిలోని 34 వార్డ్ రాంచంద్ర రెడ్డి కాలనీ సర్వే నెంబర్ 403లోని లే అవుట్ నెంబర్ 18/91లోని పార్క్ స్థలాము ఆక్రమణపై చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కి కాలనీ వాసుల ఫిర్యాదు చేశారు. సంగారెడ్డి పట్టణంలోని 34 వార్డ్ రాంచంద్ర రెడ్డి కాలనీ సర్వే నెంబర్ 403లోని లే అవుట్ నెంబర్ 18/91లోని దాదాపు 1100 గజలకు పైగా పార్కు స్థలం ప్రైవేట్ వ్యక్తులు మల్కాపూర్ తోడల్ గూడెం 239 సర్వే నెంబర్లతో కొంతమంది నిర్మాణాలు చేస్తుంటే గతంలో కాలనీ వాసులు ఫిర్యాదు చేస్తే కమిషనర్ వచ్చి పనులు నిలిపి వేయడం జరిగింది. పార్క్ ఓపెన్ స్పేస్ హద్దు బందులు బౌండ్రీ ఫిక్స్ చేయడానికి కొలతలు తీసుకున్నారు. రిపోర్ట్ పెండింగ్ ఉంది కోసం అప్పటి టీపీఓ గారు బదిలీ అయ్యారని గత కొన్ని రోజులుగా మళ్లీ నిర్మాణ పనులు మొదలు పెట్టారని వెంటనే సర్వే నెంబర్ 403లోని లే అవుట్ పార్క్ స్థలాన్ని సర్వే చేయించి హద్దు బందులు నిర్ధారించి పార్క్ స్థలంలో వెలసిన నిర్మాణాలు తొలగించి లే అవుట్లోని పార్క్ స్థలము స్థానిక కాలనీ వాసుల సామాజిక అవసరాల కోసం వినియోగించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి ఫిర్యాదు చేసిన కాలనీ వాసులు ఎం విజయ, అశోక్, మెహమ్మద్ షఫీ, గోపాల్, భారతి, ఎం శ్రీధర్. ఇట్టి కార్యక్రమంలో అంబేద్కర్ సేవ సమితి అధ్యక్షులు కొండాపురం జగన్ తదితరులు పాల్గొన్నారు.
సంగారెడ్డి మున్సిపాలిటీ పరిధిలోని 34వ వార్డ్ రామచంద్రారెడ్డి కాలనీలో మున్సిపాలిటీ లెవెల్కి సంబంధించి మరి పార్కు ఓపెన్ స్థలం దాదాపు 1000 నుంచి 1100 గజాల స్థలాన్ని వేరే సర్వే నెంబర్తో కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆక్రమించి నిర్మాణాలు చేస్తున్నారు. ఏది దొడ్డిదారున్న 239 సర్వే నెంబర్ని సర్వే చేసుకొని మరి అబ్జెక్షన్ ఎవరైతే అభ్యంతరం తెలుపుతున్నారో అక్కడ స్థానికులు వారి సమక్షంలో సర్వే నిర్వహించకుండా దొడ్డిదారిన సర్వే చేయించుకొని మరి అదే అధికారులకు చూపిస్తూ నిర్మాణాలు చేపడుతున్నారు. మున్సిపల్ అధికారులు కానీ గత సంవత్సర కాలంగా స్థానికులు ఎన్నోసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ కూడా ఆక్రమణలు తొలగించడం లేదు. అక్రమ నిర్మాణ అనుమతులను కూడా రద్దు చేయాలని ఈరోజు జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వెంటనే కలెక్టర్ గారు AD surveyor and municipal commissioner సమన్వయంతో మరి సర్వే నిర్వహించి ఆక్రమణలు తొలగించాలని చర్య తీసుకోవాలని కోరడం జరిగింది. కాబట్టి ఆ దిశగా స్థానికులుగా మరి ఏడీ సర్వేయర్ గారు కానీ మున్సిపల్ కమిషనర్ గారు కానీ వెంటనే అక్కడ సర్వే నిర్వహించి లేఅవుట్ ఓపెన్ స్పేస్ ఖాళీ స్థలాలు, పార్కు స్థలాలను వెంటనే మరి సర్వే చేయించి మరి ఆక్రమణ తొలగించి స్థానిక ప్రజలకు సామాజిక అవసరాల కోసం ఎట్టి లేఅవుట్ స్థలాన్ని, ఖాళీ స్థలాన్ని మరి వినియోగించుకునే విధంగా చర్యలు తీసుకోవాలని స్థానిక ప్రజలుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.